సూరజపూర్ గ్రామంలో శాంతా దేవి నివసించేవారు. గ్రామంలోనే అత్యంత ధనవంతులైన ససు. ఆమె ఇంటి చుట్టూ ఎక్కడైనా బంగారు గంగణాలు, వెండి పాత్రలు మరియు ధనవంతీయత్వం ప్రకాశిస్తూ ఉండేవి. శాంతాదేవికి ఒకే కుమారుడు ఉన్నారు, రాజు. అతని పెళ్లి నగరంలో చదువుకున్న సంస్కారమైన అమ్మాయి సీమాతో జరిగింది. పెళ్లి మొదటి రోజు నుండి శాంతా దేవి సీమాను పరీక్షించడం ప్రారంభించారు. ఎప్పుడు చాయిలో చక్కెర తగ్గిపోయింది, ఎప్పుడు సారి పళ్ళు అడ్డంగా ఉందని చెప్పారు. ఎప్పుడు చెప్పేవారు, నగరానికి వచ్చిన బాహ్యను గ్రామపు సాంప్రదాయాలు ఏమీ తెలుసు. ఫ్యాక్టోరియల్ సీమ ప్రతిదీ మౌనంగా సహించిపోయింది. ఎందుకంటే ఆమెకు తెలుసు, సంబంధాలు దృఢత్వంతో ఏర్పడతాయి. కాలం గడిచింది. ఒకరోజు గ్రామంలో పెద్ద విపత్తు వచ్చింది. వర్షం అంతగా పడింది కాబట్టి మొత్తం గ్రామం నీటిలో మునిగిపోయింది. శాంతా దేవి ఇంటి కూడా చెడు పరిస్థితి ఏర్పడింది. బంగారు, వెండి ఆభరణాలు, విలువైన వస్తువులు తేలిపోయాయి. శాంతా దేవి అగాధంగా కంటతడి పెట్టారు. ఓ దేవా, ఫ్యాక్టోరియల్ నా అన్ని సంపద పోయింది. ఫ్యాక్టోరియల్ ఆ సమయంలో సీమ తన ప్రాణాన్ని పెట్టి అవసరమైన వస్తువులను రక్షించింది. తన ప్రాణాన్ని పరిగణన చేయకుండా శాంతా దేవిని కూడా సురక్షితంగా బయటకు తీసుకురావడంతో సమయం గడిచాక శాంతాదేవి చూశారు. ఆమె బాహు చూపులో భయం లేదు, కాని ప్రేమ మరియు సమర్పణ ఉంది. సీమ చిరునవ్వుతో చెప్పింది, అమ్మా జీ, బంగారం చవలెం మళ్ళీ వస్తాయి. కాని మీ ఆశీర్వాదం మాత్రమే నా సర్వత్రం. శాంతా దేవి కన్నీళ్లు పెట్టారు. ఆమె సీమాను అందులో వేసి ఆగరడుగా పలికారు, ఈ రోజు అర్థమైంది, నిజమైన బంగారం మనసులోనే ఉంటుంది. బావు ఫ్యాక్టోరియల్ ఆ రోజు తరువాత సూరజపూర్ గ్రామంలో అందరూ చెప్పేవారు, శాంతా దేవి నిజమైన రత్నాన్ని తన బాహు సీమాలో కనుగొన్నారు.